హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది నైట్ వీడియో, గుడ్ మార్నింగ్ కాదు నైట్ వీడియోనే, కానీ మీకు వీడియో ఉదయం అప్లోడ్ అవుతుంది కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. భారత్ ఆర్ట్ ఎక్స్పో అనమాట ఇది. ఇది చేనేత పరిశ్రమ వాళ్ళదండి. చాలా బాగుంటుంది ఎగ్జిబిషను, కంప్లీట్గా చూడండి. ఇది కర్నూలు రాజ్విహార్ దగ్గరే పెట్టారండి, రాజ్విహార్ పక్కనే. చాలా బాగుంది, ఒకసారి చూడండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఒకరోజు మొన్న మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు చూసాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే పోయి షాపింగ్ చేశాను. ఇక్కడైతే రాజస్థాన్ చెప్పులు అనమాట, షూ చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ టాప్లు అండి, dress materials top five hundred అలా ఉన్నాయన్నమాట. థ్రెడ్ వర్క్ వచ్చాయి. ఇంకా ఇక్కడైతే నేను ఒక ప్యాంట్ చూశాను. ప్యాంట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. థ్రెడ్ వర్క్ వచ్చింది కాల్కి, కానీ నాకు కాస్ట్ ఎక్కువ అనిపించింది అదొక్కటి, ఇంకా వద్దులే అని తీసుకోలేదు. చూశాను ఊకే, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు ఆయన, ఇంకా వద్దులని ఇలా వచ్చేసాను. ఇవైతే బ్యాగులు చాలా బాగుంటాయి. నేను లాస్ట్ ఇయర్ అయితే ఒక బ్యాగ్ కూడా తీసుకున్నాను. టాప్స్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అండి, చాలా బాగున్నాయి. టూ ఫిఫ్టీ డైలీకి అనమాట, కాటన్ చాలా బాగున్నాయి టాప్స్ అయితే. ఇంకా ఇక్కడైతే ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట, ట్వంటీ రూపీస్ నుండి స్టార్టు. బాగున్నాయి. జడకేసుకునేటివి, band bandages, clips, ear rings అన్నీ చాలా బాగున్నాయండి. నాకైతే నేనైతే కొన్ని ఐటమ్స్ తీసుకున్నా, తర్వాత చూపిస్తాను. ఇవి క్లిప్స్ అనమాట, ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అలా ఉన్నాయి. అంటే క్వాలిటీని బట్టి ఐటమ్ని బట్టి మారుతూ ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్ అయితే రోజు పెట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి, మ్యాచింగ్స్ పెట్టుకుంటారు కదా, చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే తీసుకోలేదు ఇయర్ రింగ్స్ అయితే. ఇక్కడైతే T shirts three fifty rupees చెప్పారండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నైట్ ప్యాంట్లు అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇంకా మేమైతే ఆ నైట్ ప్యాంట్లు ఏం తీసుకోలేదు. ఇవైతే ఇంకా అన్నీ చూడండి, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా. ఇవైతే కలర్స్ కలర్స్ ఏమంటారు అవి, ఇంట్లో ఇలా పెడతారు కదా, వాచ్లు అండి, చాలా బాగున్నాయి వాచ్లు అయితే. నాకైతే నా దగ్గర ఒకటి ఉండేది వాచ్, అది పోయినప్పటి నుండి నేను తీసుకోలేదనమాట. సేమ్ అలాంటి వాచ్ నాకు ఇక్కడ కనపడింది. చాలా అంటే నేను చాలా నచ్చిన వాచ్ అనమాట అది. ఇంకా బాగాలేదని తీసుకు అప్పుడు పోయిందని ఇంకా మళ్ళీ కొనలేదు. నాకు ఇప్పుడు కనపడిందని కొన్నాను. చూశానండి, మా అబ్బాయి అయితే ఇది తీసుకో అది తీసుకో అని చెప్పాడు, కానీ ఇంకో వేరే తీసుకున్నా, అది కూడా చూపిస్తాను. ఇవి ఊకే చూశాను ఏది బాగుందో అని. ఇంకా కొన్ని చూశాను అనమాట. అంతే two hundred two fifty rupees అలా ఉన్నాయి వాచ్లు అయితే. ఇంకా మళ్ళీ ఇక్కడ పిల్లలు అండి. ఇక్కడ ఇది నెక్స్ట్ డే వచ్చాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ కొంచెం షాపింగ్ చేశాను అనమాట. ఓకే, ఆ రోజు చూసి వెళ్ళాను ఏవేవి తీసుకుందామని, అంటే నేను డబ్బులు తీసుకురాలేదనమాట, అందుకే మళ్ళీ నెక్స్ట్ డే వచ్చాను అనమాట. ఇక్కడ పింగాణివి కొన్ని వస్తువులు తీసుకున్నానండి, ప్రమిదాలు తీసుకున్నాను, పింగాణి ప్రమిదాలు తీసుకున్నాను, అంటే మట్టి ప్రమిదలు అనమాట. అక్కడ ఫర్నిచర్ ఉంటుంది లెఫ్ట్ సైడ్, బాగుంది ఫర్నిచర్ కూడా. బాటిల్స్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అంట అండి బాటిలు, చిన్నగా ఉన్నాయి. వాటర్ బాటిలు చూపిస్తా, వాటర్ బాటిల్ కూడా ఓకే చూశానండి. వాటర్ బాటిల్ ఇప్పుడు అందరూ మట్టివి వాడుతున్నారు కదా, అది ఈ బాటిల్ చూడండి, టూ హండ్రెడ్ రూపీస్ చెప్పారనమాట. బాగానే ఉంది. ఇంకైతే అక్కడ కడాయిలు అలా ఉన్నాయన్నమాట మట్టివి. అవైతే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ చెప్పారనమాట. మరీ కాస్ట్ అనిపించింది. మనం వంట చేయడానికి చాలా బాగుంటాయి అనిపించింది, కానీ తీసుకోలేదు కాస్ట్ ఎక్కువ అని. ఇంకా నేనైతే అవి తీసుకోలేదు, చూశాను అంతే. ఇవి కూడా చాలా బాగున్నాయండి. అంతే కదా, వాళ్ళు అక్కడ పెట్టి అమ్మాలి, రెంట్లు కట్టాలి కాబట్టి కొంచెం కాస్టే పడతాయి. వాచ్ దగ్గరకు వచ్చేసా చూడండి. వాచ్ అయితే ఇది తీసుకున్నా అండి నేను ఫైనల్గా. చాలా బాగా నచ్చింది నాకు. మా అబ్బాయి ఇది కూడా తీసుకోమా అన్నాడు, వద్దు నాన్న అదొక్కటి చాలని అదొక్కటి తీసుకున్నా. చాలా రోజులు అయింది నాకు ఈ వాచ్ చూస్తూ ఉన్నా కానీ చూ నాకు చాలా రోజుల తర్వాత బాగా నచ్చిన వాచ్ దొరికిందనమాట. ఇంకైతే పో ఫోన్కి పౌచ్ కూడా చూసా కానీ పౌచ్ దొరకలేదండి నా ఫోన్కి. ఇది ఇది ఫైనల్ చేశాను అనమాట. బాగుంది వాచ్ అయితే. ఇంకా మా చిన్నోడికి అనమాట. ఇవన్నీ చూసామండి. మ్యాజిక్ పెన్సిల్స్, పెన్నులు అనమాట. ట్వంటీ థర్టీ ఫార్టీ రూపీస్ అలా ఉన్నాయి. చాలా బాగున్నాయి అసలు ఐటమ్స్ అయితే. అంతే ట్వంటీ థర్టీ ఫార్టీ రూపీస్లోనే ఉన్నాయి. నేనైతే మా మా చిన్నోడిని తీసుకున్నా, ఏదో ఒకటి తీసుకో అంటే వాడు అన్నీ చూసి ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. నాకు అదొద్దు ఇదొద్దు అదొద్దు అన్నాడు. ఎరేజర్స్ బాగున్నాయి, ట్వంటీ రూపీస్ అంట. ఫోర్ ఉన్నాయి, ఫైవ్ ఉన్నాయి అనమాట. బాగున్నాయి, బొమ్మల్లాగా వచ్చాయి. షార్ప్నర్లు అలా ఇవి ఎరేజర్స్ అనమాట. ఇక్కడ ఉన్నాయి చూపిస్తూ ఉండండి. ఇవి ఎరేజర్స్ తీసుకొని అన్నా అంటే మా చిన్నోడులే వద్దన్నాడు, అవి ఏం రఫ్ చేయవమ్మా వద్దు నాకే అన్నాడు. సరేలే వద్దన్నాడు అని అక్కడ పెట్టేస్తాను అనమాట. ఫ్రూట్స్ అలా వచ్చాయి. ఇంకైతే షార్ప్నర్స్, పెన్సిల్స్ అస్సలు భలే అనిపించింది. అంటే వెరైటీ వెరైటీగా అనమాట. చిన్న బొమ్మల్లాగా, టెడ్డీ బేర్లలాగా, షూస్ లాగా అలా వచ్చాయి షార్ప్నరు, ఎరేజర్స్ అనమాట. అన్నీ పి పిల్లల ఐటమ్సే అండి ఇక్కడ. ఇంకా పెయింటింగ్ వేసుకోవడానికి ఇది కూడా ఎరేజరే అంట. ఏంటో అన్నీ కొత్త కొత్తగా వచ్చాయి ఇక్కడ. ఇంకా నేనైతే పెయింటింగ్ తీసుకున్నాను అంటే పెయింటింగ్ నాకు ఇంట్లో ఉంది వద్దు అన్నాడు అనమాట. నాది ఇంతకుముందు ఒకసారి పాత తీసిచ్చిన, ఇంకా అవేం వద్దన్నాడు. సరేలే ఆయనకి ఏవి నచ్చలేదనమాట. మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళాము. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కనపడినాయి, ట్వంటీ రూపీస్ అండి. అంటే మసాలా దినుసులు, డ్రై ఫ్రూట్స్ అన్నీ. మా చిన్నోడు మా పెద్ద అబ్బాయి అయితే ఆనియన్ రింగ్స్ ఉంటాయి కదా అవి తీసుకున్నాడు. ఇంకోటి అది సొంగల్లాగా వస్తాయి కదా అవి కూడా తీసుకున్నారు. ఇంకొకటి కరక్కాయ అంటారు కదా, కరక్కాయ అండి. ఆ కరక్కాయ తీసుకున్నాం అనమాట. అది కొంచెం కావాలి, దాంతో పని ఉంది చెప్తాను, అది కూడా ఏం పను. ఆ కరక్కాయ తీసుకున్నాము అంతే. ఆ మూడే తీసుకున్నాను, ఇక్కడ ఏం తీసుకోలేదు. మా చిన్నోడైతే అవి గోల్డ్ కలర్లో చాక్లెట్లు కనబడుతున్నాయి కదా అవి కావాలన్నాను అనమాట. వద్దు నాన్న అవి మంచిగా ఉంటాయో లేదో వద్దు అని మా పెద్ద అబ్బాయి వద్దు నీకు కావాలంటే మళ్ళీ కొనిస్తాయి వద్దు అని చెప్పాడు. ఇంకా ఇక్కడైతే ఇవే తీసుకున్నామండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాము. మా చిన్నోడు నాకు కూడా వాచ్ కావాలంటే చూసాం కానీ మా చిన్న అబ్బాయికి ఎక్కడ వాచ్ వానికి సెట్ అయ్యేది కనపడలేదనమాట. మొన్ననే వంది వాచ్ ఇరిగిపోయింది, అందుకే అడుగుతున్నాను నాకు వాచ్ తీసివా అని. ఇక్కడైతే ఇక్కడ rubber bands, hair bands twenty rupees ఏది తీసుకున్నా ట్వంటీ రూపీస్, చాలా బాగున్నాయి. ఇక్కడైతే నేను క్లచ్లు, చిన్న క్లచ్లు తీసుకున్నాను, ట్వంటీ రూపీసే అంట. బా చాలా నచ్చినాయి నాకు బాగా అయితే.
ఇవి హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను అనమాట. అంటే అవి రెండు అవి రెండు తీసుకున్నా అంతే అండి, ఎక్కువ ఏం తీసుకోలేదు. హెయిర్ బ్యాండ్స్ కూడా చాలా బాగా అనిపించినాయి నాకు. ఏమంటే ఎక్కువ రోజులు ఉండవు అంతే, ఫ్యాన్సీ ఐటమ్ కదా అంతే. ఇంకా ఇక్కడ ఒకటి అన్ని కమ్మలు, క్లిప్స్ అన్నీ ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళామన్నమాట. ఇక్కడ కొన్ని సామాన్లు అండి, చా ఇది తీసుకున్నాను అనమాట. ఇట్లా తురిమేది ట్వంటీ రూపీస్ తురిమేది కూడా చిన్నది. ఎప్పుడైనా మనం దోశల మీదకి పన్నీరు, చిన్న ఆలు అలా తురుముకోవడానికి చాలా బాగా అనిపించింది. ఇంకా ఇలా చూస్తూ ఉన్నా అండి, ఏమన్నా ఉన్నాయేమో అని చూశాను. కొన్ని తీసుకున్నాను, ఇయర్ బడ్స్, టూత్ పిక్స్ అలాంటివి తీసుకున్నాను అనమాట. చిన్న చిన్నవి తీసుకున్నాను. ఇంకా మా చిన్న అబ్బాయికి అయితే ఏం బొమ్మ దొరకలేదు ఆయనకి, అన్ని బొమ్మలు సెర్చ్ చేశాడు కానీ ఏదో చిన్న వాటర్ గన్ తీసుకున్నాడు. ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉందన్నమాట, చాలా బాగా అనిపించింది చూడండి. కొంచెం చిన్నగానే పెట్టినారు కానీ బాగుంది. నేనైతే ఫుడ్ ఏం తీసుకోలేదు అక్కడ. ఇక్కడ చిన్న వాటర్ ఫాల్, వాటర్ అది స్విమ్మింగ్ లాంటిది ఉంటుంది కదా, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఫిఫ్టీ రూపీస్ అంటే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.